Hello friends, welcome to R K Properties. మీ అందరి కోసం చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ని తీసుకొని వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లాట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
అక్కడ డైనింగ్ అండ్ టీవీ. ఇక్కడ వచ్చేసి దేవుడి రూమ్ అండి. East face flat, east face apartment east face. ఇది కిచెన్. కిచెన్ కూడా ఫుల్లీ కబోర్డ్స్. ఇది వచ్చేసి kitchen back side wash area. ఇక్కడ బ్యాక్ సైడ్ గ్రిల్ పెట్టించినాం సేఫ్టీ పర్పస్. తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్, ఇక్కడ కూడా పైన స్టోరేజ్. అండ్ ఇది డైనింగ్ అని చెప్పాను కదా. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి బాత్రూమ్. ఇక్కడ పైన కూడా స్టోరేజ్, అది చాలా లోపలికి ఉంటుంది. ఇదంతా ఫుల్లీ కప్బోర్డ్స్ అండి. ఇది వెంటిలేషన్ కిటికీ. తర్వాత ఇది hall, hall bathroom, common bathroom. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది కూడా ఫుల్లీ కబోర్డ్స్, టోటల్గా కబోర్డ్స్. ఇక్కడ వెంటిలేషను. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే మాకు యాక్చువల్గా రెండు బీరువాలు ఉన్నాయి. యాక్చువల్ ఒక బీరువా ఉంటే కనుక చాలా స్పేసెస్ కనబడుతుంది. ఇక్కడ మామూలుగా బెడ్ ఇది అంటే ఇది బయట సైడ్, ఇక్కడ నుంచి లోపల నుంచి బయటికి. ఇప్పుడు మనం దీంట్లో నుంచి వచ్చాము. ఇది ఒక గేటు, ఇక్కడ ఇది ఒక గేటు. సో ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్, మన అపార్ట్మెంట్ వచ్చేసి కూడా ఈస్ట్ ఫేస్. సో ఇదండి. Thank you.